ముందుగా దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చెప్పండి.
మరి ఈ రోజున అమ్మవారి అత్యంత ప్రధానమైనటువంటి పండుగలో దసరా ఉత్సవాలు మరి కరోనా టైంలో రావడం కొద్దిగా భక్తుల్ని ప్రజల్ని కూడా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా కనకదుర్గమ్మ గుడిలో ఏర్పాట్లు అయితే ఇప్పటి వరకు కూడా బాగానే చేశారని అనిపించింది. కానీ కరోనాకు సంబంధించి మరి శానిటైజర్ కానీ డిస్ఇన్ఫెక్షన్ కూడా పెట్టి ఉంటే చాలా బాగుండేది. మరి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా చాలామంది వస్తూ ఉన్నారు. వారికి ఎక్కడ కూడా డిస్ఇన్ఫెక్షన్ చేసి ఉంటే కొద్దిగా ఆ స్మోక్ అది పెట్టుంటే చాలా బాగుండేది. అది ఏర్పాటు చేయాలని కూడా పాలక మండలి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా గత సంవత్సరం మరి దసరా ఉత్సవాల్ని రాష్ట్ర ఉత్సవంగా ప్రకటిస్తామని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంతో ఘనంగా చెప్పింది. కానీ గత సంవత్సరం కానీ మరి ఈ సంవత్సరం కానీ ఇంతవరకు కూడా దసరా ఉత్సవాల్ని రాష్ట్ర ఉత్సవంగా ఎందుకు ప్రకటించలేదని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు గనక రాష్ట్ర ఉత్సవంగా ప్రకటిస్తే అమ్మవారి ఆలయానికి సంబంధించినటువంటి ఆదాయం అంతా కూడా ఈ ఆలయ అభివృద్ధికి, భక్తులకి మరిన్ని సేవలకి ఉపయోగపడే విధంగా ఉండేవి. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారి ఆలయంలో జరిగేటువంటి దసరా ఉత్సవాల్ని రాష్ట్రోత్సవంగా ప్రకటించాలి. బడ్జెట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని కూడా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి పెద్ద ఎత్తున భక్తులందరినీ కూడా మీరు టైం స్లాట్ బుక్ చేసుకొని రావాలని చెప్తా ఉన్నారు. ఆ విధానం మరి అధికార పార్టీకి, అదేవిధంగా విఐపీలకి, కొంతమంది పాలక మండలి సభ్యులు కూడా వర్తించే విధంగా రూల్స్ అందరికీ ఒకే విధంగా ఉండేలాగా అమలు చేయాలని కూడా పాలక మండలి వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మరి నిన్న రాత్రి కూడా పాలక మండలి సభ్యులకి, చైర్మన్ గారికి పాసులు ఇప్పించుకునే విషయంలో వాగ్వాదం జరిగింది, పెద్ద ఎత్తున గొడవ జరిగిందని కూడా బయటికి న్యూస్ వచ్చింది. మరి మీరే నిబద్ధత పాటించకపోయినా, క్రమశిక్షణ లేకపోయినా మరి వచ్చేటువంటి విఐపీలు కానీ భక్తులకు కానీ ఇంకేం క్రమశిక్షణ ఉంటుందో కూడా మీరు కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మూడు సింహాల మాయం ఘటనలో నెల రోజులైంది, ఇంతవరకు ప్రాథమికంగా కూడా దర్యాప్తు పూర్తి కాలేదు. మరి మూడు సింహాల ఘటనలో నాలుగో సింహం నిద్రపోయిందా లేకపోతే నిద్రపోయినట్టు నటిస్తుందో కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. మరి ఈరోజు చూసాం, భక్తుల కన్నా పోలీసు వారి సేవలు ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. మరి గత సంవత్సరం రోజుకి ఒకటిన్నర లక్ష మంది భక్తులు వచ్చేటప్పుడు ఉండేటువంటి సేవల్ని మరి పదివేల మందికి కూడా అటువంటి సేవల్ని వినియోగిస్తా ఉన్నారు. మరి గత సంవత్సరం బడ్జెట్ ఆరేడు కోట్లు ఉంటే ప్రస్తుత సంవత్సరం బడ్జెట్ ఐదారు కోట్లు అని చెప్తా ఉన్నారు. మరి పదివేల మందికి అదే బడ్జెట్, లక్ష యాభై వేల మందికి అదే బడ్జెట్. ఇది ఎంతవరకు సమంజసమో కూడా మరి ఈవో గారు కానీ పాలక మండలి కానీ మరి దేవాదాయ శాఖ మంత్రి గారికి కొద్దిగా ఒంట్లో బాగాలేదు కాబట్టి ఆయన పేరు ప్రస్తావించట్లా నేను, అందుకని లేకపోతే వారిని కూడా ప్రశ్నించేవాడిని, వారిని కూడా అడిగేవాడిని. రాష్ట్ర ఉత్సవానికి బడ్జెట్ తెస్తాన్నారు, ఒక సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు బడ్జెట్ తేలేదు ఏంటని కూడా అడిగేవాళ్ళం. కానీ సందర్భం కాబట్టి నేను మాట్లాడట్లేదు. కాబట్టి ఆలయ పాలక మండలి అలాగే ఈవో గారు కూడా అమ్మవారి ఆదాయాన్ని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. మీ ఇష్టానుసారం వృధా చేస్తే అటు అమ్మవారు కానీ ఇటు భక్తులు కానీ మిమ్మల్ని ఉపేక్షించాలని కూడా తెలియజేస్తా. అదేవిధంగా సామాన్య భక్తులకి ఎక్కువ మందికి అవకాశం కల్పించాలి. వంద రూపాయల టికెట్ల వాళ్ళకు, మూడు వందల రూపాయల టికెట్ల వాళ్ళకు రోజుకు ఆరేడు వేల మందికి టికెట్లు ఇచ్చారు. మరి ధర్మ దర్శనానికి వచ్చే వాళ్ళకి కేవలం మూడు నాలుగు వేల మందికే అలో చేశారు. కాబట్టి క్యూ లైన్లు ఎక్కడ కూడా ధర్మ దర్శనం చేసుకునే భక్తులు కనబడుతుంది. కాబట్టి పాలక మండలి కానీ ఈవో గారు కానీ మీరు వెంటనే ధర్మ దర్శనానికి మరింత టోకెన్లు టైం స్లాట్ జారీ చేయాలి. అదేవిధంగా మూలా నక్షత్రం రోజు పదివేల మందికే లిమిట్ అని చెప్తే కూడా సరిపోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఎలాగో సిబ్బందిని ఎక్కువ పెట్టారు, అమ్మవారి ఆదాయాన్ని ఎలాగో దుబారా చేస్తూ ఉన్నారు. మీరు మూల నక్షత్రానికి ఇంపార్టెంట్ డేస్ అన్నిటికీ కూడా తప్పనిసరిగా భక్తుల సంఖ్యని పెంచే విధంగా కూడా చర్యలు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తా, చాలా జాగ్రత్తగా ఆలయ ప్రతిష్టని పెంచే విధంగా ఈ ఉత్సవాల్ని నిర్వర్తిస్తారని, వివాదాలకి తావు లేకుండా మీరందరూ కూడా విధులు నిర్వర్తిస్తారని కూడా జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అమ్మవారి భక్తులందరికీ కూడా ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరఫున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయినటువంటి తొలి రోజున స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిని దర్శించుకునేందుకు జనసేన పార్టీ అధినేత పోతిన మహేష్ గారు రావడం అయితే జరిగింది. అయితే అమ్మవారిని ఏమని ప్రార్థించారు, అమ్మవారిని ఏమని కోరుకున్నారని మనతో మాట్లాడడానికి పోతిన మహేష్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడుతాం. సార్ నమస్తేనండి. ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు మీకు. అమ్మవారిని ఏమని ప్రార్థించారు, అమ్మవారిని ఏమని కోరుకున్నారు?
కరోనా ఉధృతి దేశం మొత్తం కూడా తగ్గాలని, రాష్ట్రంలో కూడా కరోనా బారిన రాబోయే రోజులు ఎవరూ పడకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని, తిరిగి వారు ఏదైతే దైనందిన కార్యక్రమాలను వాటిలో పూర్తిగా నిమగ్నమై వారి ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా చక్కబెట్టుకోవాలని అమ్మవారికి విజ్ఞప్తి చేసాం. జనసేన పార్టీ తరఫున కోరుకోవడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి గుళ్ళో కూడా ఈ రోజున పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారు. మరి పదివేల మంది భక్తులకి ఎంత పెద్ద ఏర్పాట్లు దేనికి చేశారు కూడా మాకైతే అర్థం కాలేదు. మరి గత సంవత్సరమే రోజుకి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మంది భక్తులు వచ్చేటప్పుడే ఆరేడు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. మరి ఈ సంవత్సరం పదివేల మంది భక్తులకే ఐదారు కోట్ల రూపాయల బడ్జెట్ దేనికి కేటాయించారు? ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఎందుకు చేశారు కూడా మాకైతే అర్థం కావట్లేదు. అడుగడుగునా చూస్తే పోలీసులు, రెవెన్యూ శాఖ, ఇతర శాఖల వాళ్ళే ఉన్నారు. భక్తులు అయితే ఎక్కడ కనపడతారు. టైం స్లాట్ ఇచ్చారని చెప్తున్నారు. ఆ విధంగా మీరు భక్తులను అనుమతిస్తామని చెప్తాను. మరి ఇంతవరకు అది ఎక్కడ కూడా కనపడతలేదు. ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ నాయకులు, పాలక మండలికి రికమెండేషన్ చేసినటువంటి వ్యక్తులందరూ కూడా తోసుకొని లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి కనపడుతుంది. మొదటి రోజే ఇటువంటి పరిస్థితి ఉంటే రాబోయే రోజుల్లో రద్దీగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇంకెంత గందరగోళానికి ఎన్ని ఇబ్బందులు వస్తాయనేది మాకైతే ఆందోళన జరుగుతోంది. మరి
సార్, అయితే మీరు దసరా నవరాత్రి ఉత్సవాలు ఎన్నో చూసి ఉంటారు, కానీ ఇలాంటి దసరా నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడైనా చూసారా? అంటే మీరు ఎన్నోసార్లు దసరా నవరాత్రి ఉత్సవాలకి అమ్మవారి దగ్గరికి రావడం, దర్శనం చేసుకోవడం, రోజులో లక్షన్నర రెండు లక్షల మంది భక్తులు వచ్చి దర్శించుకునేటటువంటి అమ్మవారి ఆలయంలో ఇలా అసలు భక్తులు లేకుండా వెలవెలబోవడం ఎప్పుడైనా చూసారా?
గతంలో ఎప్పుడు కూడా లేదు. దసరా అంటేనే రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా పెద్ద ఉత్సవం. అమ్మవారి భక్తులు దసరా గురించి ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ రోజు దసరా వచ్చిందంటే మొదటి రోజున అమ్మవారి దర్శనం చేసుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు మరి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర నుంచి కొండ వరకు క్యూ లైన్లో రద్దీగా ఉండేటువంటి రోజులు, సంవత్సరాలు ఎన్నో చూసాం. కానీ ఈ రోజున భక్తులు లేకుండా కరోనా సమయంలో ఇలాగా ఉత్సవాలు కలతప్పడం అనేది నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. రాబోయే రోజుల్లో ఇటువంటి ఉత్సవాలు ఇలా జరగకూడదని కూడా కోరుకుంటున్నా. ఎప్పుడు కూడా అమ్మవారి కొండ నిండా భక్తులుండి అమ్మవారి ఆశీర్వాదం పొందేలాగా ఉండాలని అయితే నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేశామని చెప్తున్నటువంటి ఈవో గారు కానీ, పాలక మండలి పాలక మండలి చైర్మన్ గారు కానీ కనీసం శానిటైజ్ చేసినటువంటి సందర్భాలు ఎక్కడా లేదు. క్యూ లైన్లు అన్నీ కూడా నడుచుకొని వచ్చారు. మరి ఎక్కడ కూడా శానిటైజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. డిస్ఇన్ఫెక్షన్ కూడా ఒక్క దగ్గర కూడా పెట్టినటువంటి పరిస్థితి. మీరు ఇంకా కరోనా లాంటి విపత్కర సమయంలో, ఇలాంటి ప్రమాద సమయంలో మీరు ప్రాథమికమైనటువంటి రక్షణ చర్యలు చేపట్టకుండా ఉత్సవాల్ని ఇంత ఆర్భాటంగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది కూడా భక్తులకి, రాష్ట్ర ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి. ఇందులో ముఖ్యమంత్రి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రజలు అమ్మ దర్శనానికి వచ్చిన ఏ ఒక్కరు కూడా కరోనా బారిన పడకుండా జాగ్రత్తగా తిరిగి వారి ఇంటికి వెళ్ళేలాగా మీరు చర్యలు చేపట్టాలని కూడా జనసేన పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.
అయితే ఈ పండుగ ఏదైతే ఉందో దసరా పండుగని రాష్ట్ర పండుగ ఎప్పుడు ప్రకటిస్తామని చెప్పారు సార్, ఇంతవరకు ప్రకటించలేదు. దాని మీద మీరు?
మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రభుత్వానికి రావడానికి ముందు కూడా తెలుగుదేశం పార్టీ అనేక సార్లు దసరా ఉత్సవాల్ని రాష్ట్ర ఉత్సవంగా ప్రకటిస్తామని చెప్పారు. కానీ నిధులైతే ఎప్పుడు కేటాయించినటువంటి సందర్భం లేదు గత ప్రభుత్వంలో. ప్రస్తుత ప్రభుత్వంలో మేము మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ఇదే నియోజకవర్గం, వారు అన్నారు గత దసరా ఉత్సవాల్ని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచే నిధులు తీసుకొచ్చి ఖర్చు పెడతామని ఎంతో ఆర్భాటంగా ప్రకటనలు జారీ చేసి గత సంవత్సరం జరిగినటువంటి ఉత్సవాలకి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయాలి. మరి ప్రస్తుత సంవత్సరంలో కరోనా విపత్కర సమయంలో అమ్మవారి ఆదాయం గణనీయంగా పడిపోయింది, జీతాలు ఇవ్వడానికి కూడా ఇబ్బందులు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఇది రాష్ట్ర ఉత్సవంగానే ప్రకటించాలి, నిధులు మొత్తం కూడా ఈ ఉత్సవాలకు అయ్యే ఖర్చులు మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా పాలక మండలి కానీ దేవాదాయ శాఖ మంత్రి కానీ ఆ దిశగా ఎక్కడ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు దాఖలాలు అయితే మనకి ఎక్కడ కూడా కనపడతలేదు. ఎంతసేపు అమ్మవారి ఆదాయాన్ని ఇష్టానుసారం ఖర్చు పెట్టి తద్వారా వారి సొంత మనుషులకి ప్రయోజనం చేకూర్చుకునే విధంగానే మనందరికీ కూడా కనపడతా ఉంది. దీని మీద కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి సారించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir.